పీఠాపురం నియోజకవర్గాన్ని ఆధ్యాత్మికంగా, టూరిజంగాను అభివృద్ధి చేస్తారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరం ఆర్అండ్బి అతిథి గృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేవలం పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతోనే తాను రాష్ట్ర మంత్రి పదవి పొందానని అన్నారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కుంటుపడిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిన విధానాల వల్ల విసిగిపోయిన రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమి అభ్యర్థులను గెలిపించారని అన్నారు. గత ప్రభుత్వ నాయకులు వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారని, ప్రభుత్వ విధానాలు, అభివృద్ధి పథకాలు వివరించడం మాని కేవలం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడిని విమర్శించడం, దూషణలకు దిగటం చేశారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీని పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టిందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ ఫైల్పై సంతకం చేశారని వివరించారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఐదు ఫైల్స్పై సంతకాలు చేశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మిగిలిన హామీలు ఉచిత బస్సు సర్వీసులు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం తదితర అంశాలు మంత్రివర్గంలో చర్చించి అమలు చేస్తామని హామీ ఇచ్చారు. జగన్కు నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చినప్పుడు ఈవీఎంలపై అనుమానం రాలేదా అని నిలదీశారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో తాను భాగస్వామ్యం కావటం అదృష్టమన్నారు. నా శాఖలకు సంబంధించి మన జిల్లాతో పాటు రాష్ట్రంలో టూరిజం అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. మన రాష్ట్రంలో కృష్ణా, గోదావరి, పెన్నా నదులు ఉన్నాయని వాటిని టూరిజంగా అభివృద్ధి చేస్తామన్నారు. నాపై నమ్మకం ఉంచి టూరిజం శాఖ కేటాయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నమ్మకం నిలబెట్టేందుకు Janasena party Rajahmundry incharge Anusri Satyanarayana, T D P రాష్ట్ర కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సరికొత్త మార్పుకి శ్రీకారం చుడుతున్నటువంటి సందర్భంలో ఆ క్రతువులో నేను కూడా భాగస్వాములను కావటం నాకు ఆనందం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టినటువంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యత, నా మీద చూపించినటువంటి అభిమానం, అదేవిధంగా దానికి మద్దతు పలికినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరికొత్త ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వారిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. విమర్శలతో కూడినటువంటి రాజకీయాలు కావాలి కానీ వ్యక్తిగత దూషణలకి, వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన అంశాల మీద మాట్లాడితే మిమ్మల్ని మేము మళ్ళీ అధికారంలోకి తీసుకురామనేటువంటి మాటని ఒక చెంపపెట్టుగా ఇచ్చినటువంటి సందర్భం మనకు కనపడతా ఉంది. ఆ సందర్భంలో మేమందరం కూడా ఇవాళ అద్భుతమైనటువంటి మెజారిటీలతోటి నెగ్గాం. ఇవాళ ప్రజలందరూ కూడా మా వైపు చూస్తూ ఉన్నారు.
ఏదైతే మేము ఎన్నికల్లో హామీలు ఇచ్చామో, ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమావేశాల్లో ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైంది మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేలకు పెంచటం. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేస్తా అన్నాడు ఆయన. ఆయనకి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మాకు ఇవాళ ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి సెక్రటేరియట్లో ఛార్జ్ తీసుకున్నారో ఆ మొట్టమొదటి రోజునే మూడు వేలని నాలుగు వేలు చేసినటువంటి ఫైల్ మీద సంతకం పెట్టిన సందర్భం మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే చాలా సందర్భాల్లో రుజువైంది, ఆయన ప్రతిపక్ష నాయకులు గొంతు నొక్కేయటం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేని రోజు లేకుండా చేయటం, పోలీస్ సెక్షన్ థర్టీ లేకుండా చేయటం, లేకుండా ఉండే రోజు లేకుండా ఉండటం, దాంతోపాటు ఎవరైనా సామాన్య మానవుడి దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల వరకు కూడా ఎక్కడైనా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తే అరెస్ట్ చేసి లోపల పెట్టడం, తర్వాత హౌస్ అరెస్టులు అనే దాంట్లో రికార్డు స్థాయిలో హౌస్ అరెస్టులు చేసిన రికార్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. టూరిజం శాఖ అంటే వాళ్ళు దాన్ని ఏ రకంగా తయారు చేశారంటే, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పనిగా ఆ టూరిజం శాఖ మంత్రి దాని యొక్క విధి విధానాలు అదేమో అని మనం భ్రమించేలా చేసింది ఆవిడ. ఏనాడు కూడా పర్యాటకం గురించి మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడమే పర్యాటకానికి సంబంధించినటువంటి అంశమేమో అని కొంతమంది పర్యాటకం అంటే తెలియని వాళ్ళకి అనిపించే విధంగా ఆవిడ ఉన్నంతకాలం కూడా మంత్రిగా అదే పనిగా ఆవిడ పనిచేసినటువంటి సందర్భాన్ని చూసాం. మరో ముఖ్యమైన అంశం, మొన్న జరిగినటువంటి మాకు ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ జరిగినటువంటి మీటింగులో పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక మాట స్పష్టంగా చెప్పారు. ఎక్కడా కూడా మనం వాళ్ళు ఆ రకంగా కక్ష సాధింపు చర్యలు చేశారు కనుక మనం కూడా ఆ పందాలో వెళ్ళాలనేటువంటి ఆలోచన మనం చేయొద్దు, మనం ప్రజాస్వామ్యయుతంగానే వెళదాం. కానీ తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షిస్తే ఆ తప్పు అలవాటుగా మారిపోతుంది. అలవాటుగా మారిపోకుండా ఉండడానికి చట్టబద్ధంగా ఏం చేయొచ్చో అది మాత్రం చేద్దాం. ఈ ప్రాంత మనిషిగా, గోదావరి గట్టును పుట్టిన బిడ్డగా ఇక్కడ ఈ ప్రాంతాన్ని, అదేవిధంగా నా నియోజకవర్గమైన నిడదవోలుని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్న నేను మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి వచ్చిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమం పెండ్యాల పంపింగ్ స్కీమ్ నుంచి మేము రైతులకి సాగునీరు అందించే కార్యక్రమాన్ని నేను బటన్ నొక్కి ప్రారంభించాను. ఆ బటన్ కాదు ఇది, ఈ బటన్ నీళ్ళు వచ్చినాయి, ఆ బటన్ కాదు, ఈ బటన్ నొక్కి ప్రారంభించాను. నాకు లభించినటువంటి అదృష్టంగా నేను భావించాను. ఎందుకంటే స్విచ్ నొక్కాను స్విచ్ నొక్కాను స్విచ్ నొక్కితే ధారాళంగా నీరు వచ్చింది నాకు. నేను అదే అన్నాను, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన మొట్టమొదటి రోజున ఆ మొట్టమొదటి కార్యక్రమం మనందరికీ పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నకి ఆ సాగునీరు అందించడం అనేది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తాను అనేటువంటి మాట చెప్పాను. అది శుభసూచకంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రాజమండ్రిలో ప్రవేశించిన వెంటనే ఒక అద్భుతమైనటువంటి స్వాగతం పలికినటువంటి రాజమండ్రి సిటీ, రాజమండ్రి గ్రామీణం సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం వారు కానీ, బీజేపీ వారు కానీ, జనసేన కానీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.